ప్రియమైనటువంటి గ్రామస్తులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాము. ప్రార్థనకి వెళ్తారా?
మాయమయ్యే ఆవిరి వంటి.
ఈ వాడలో ఉన్న వాళ్ళందరూ వెళ్తారా? మన వాళ్ళందరూ వెళ్తారా?
లోకాన కాదేది శాశ్వతం.
ఉండాలి. ప్రభు మాత్రమే రక్షకుడు. ఆయన అందరికీ ప్రభు. ఆయనను మాత్రమే నమ్ముకొని ఉండాలి. ఆయన ఆత్మయున్న దేవుడు, మనం నమ్ముకొనదగిన దేవుడు అన్నమాట ఆయన.
ఎదురవుతారెందరో నీ పయనంలో, నిలిచేది ఎందరూ నీ అక్కరలో.
దేవుని మాటలు చెప్తాము. సేవకులు వస్తున్నారు.
ఇచ్చేదెవరు ఆపై?
కొత్తగూడెం వాళ్ళందరూ వచ్చారు. చర్చికి వెళ్ళే వాళ్ళు ఉన్నారా?
ఇక్కడ బాగా చేస్తున్నారు వీళ్ళు.
అయ్యా, యేసు ప్రభు వారు అందరికీ దేవుడని బైబిల్ చెప్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి కుల మతాలకు అతీతంగా ఆయన దేవుడై ఉన్నాడు అనమాట. అమ్మ, ఆలకించండి దేవుని మాటలు. ఉదయము లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేంత వరకు కూడా అన్నగారు, మనిషి చాలా విషయాల గురించి ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ రోజుల్లో అమ్మ, చింత, వ్యాకులత, ఆందోళన, కలవరం అనేవి సహజంగా అయిపోయాయి. అర్థమైందా తల్లి? గాలి లేకుండా ఎలా మనిషి బతకరో, చింత లేనటువంటి మనుషుల్ని కూడా మనం చూడలేమన్నమాట. ఏదో ఒక ఇబ్బందులు, ఇక్కట్లు, కలవరాలు, అధైర్యము, భయము, దేనికో ఒక విషయంలో నెమ్మది లేనటువంటి తనము, మనశ్శాంతి ఉండదన్నమాట. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారు ఒక మాట అన్నాడు తల్లి, మీ చింత యావత్తు నా మీద మోపుడి అని అన్నాడు. మీరు దేని గురించి చింత పడవలసిన అవసరం లేదు అని రెండవ మాట అన్నాడు. మూడవ చోట అయితే మీ హృదయాలను కలవరపడనీయకుడి అని అన్నాడు. నాలుగవ చోట అన్నగారు యేసు ప్రభువారు అన్నాడు ప్రజలతో, ఏమని అన్నాడంటే, ఆకాశపు పక్షులను చూడండి, అవి విత్తుతాయా తల్లి? విత్తుతాయమ్మా ఆకాశ పక్షులు? విత్తనాలు వేస్తాయా? వాటికి పొలాలు చేళ్ళు ఉన్నాయా? అయినా వాళ్ళు అవి ఎంత చక్కగా బతుకుతున్నాయి. అర్థమైందా? అంటే వాటి అవి ఇత్తవు, కోయవు, పంట సమకూర్చుకొనవు. అయినా దేవుడు వాళ్ళని అంత అద్భుతంగా పోషిస్తుంటే, దేవుడు మనల్ని తన పోలిక చొప్పున, తన స్వరూపమందు, తన రూపంలో, తన చేతితో చేశాడు.
తన సృష్టి అయినటువంటి మనము, దేవుని కుమారులమైన మనము అనేక సమస్యలు, ఇబ్బందులు, ఇక్కట్ల బారిన పడి, అనేక శోధనలు పడి చాలా ఇబ్బంది పడిపోతున్నాం. అది దేవుడు చూస్తలేదు. అందుకనే ఆయన ఏమన్నాడంటే, పక్షులను చూడండి, అవి ఏమి వాటికి ఏం లేనప్పటికీ అంత సంతోషంగా నెమ్మదిగా అవి జీవితాన్ని గడుపుతూ ఉంటే పక్షుల కంటే గొప్పవాళ్ళు మీరు కారా? మీరెందుకు అంత చింతపడుతున్నారు? ఎందుకు అంత కలవరపడుతున్నారు? ఎందుకు మీకు అంత వ్యాకులత? ఎందుకు మీకు అంత నెమ్మది లేనటువంటి తనము? యేసు ప్రభు వారు ఏమంటున్నాడంటే, ఇదిగోండి, మీరు నా యొద్దకు రండి, నా వైపు మరలండి, నన్ను మీరు శోధించండి, నన్ను మీరు అడగండి అని యేసు ప్రభు వారు అంటున్నారు. కానీ ఆయన అడిగేవాళ్ళు లేరన్న. బైబిల్లో ఒక మాట ఉంటుంది. ఇగో ఈ పువ్వు ఉంది కదమ్మా, మందారం పువ్వు చూస్తున్నారు కదా, అంతా ఎంత చక్కగా ఉంది తల్లి అది. దాన్ని ఎవరు వద్దు అనుకోరు కదా, అది బాగాలేదని అనుకోరు కదా. బైబిల్లో ఉంటది. ఆ అడవి పూలకి, ఒక గడ్డి పూలకే దేవుడు అంత సొగసు ఇస్తే, తన పోలిక చొప్పున సృష్టించినటువంటి మనకు ఎంత అందం ఇవ్వాలా దేవుడు, ఎంత అపురూపం ఇవ్వాలా. శోధించడం, ఆయన ఆకాశపు వాకిండ్లను ఆయన ఒకసారి తలుపు తెరిస్తే దాన్ని ఎవడు మూయలేడట. ఒకసారి మూసేసిండనుకో దానిని ఎవరు తెరవలేరని అంటున్నాడు. నీ కొరకు నా కొరకు తండ్రి అయిన దేవుడు యేసయ్య ఆశీర్వాదపు తలుపులు తెరిచిండనుకో తల్లి, ఈ భూమి మీద దాన్ని ఆపేటోడు ఎవడు లేడు అన్నమాట. కనుక అటువంటి గొప్ప దేవుణ్ణి మీరందరూ తెలుసుకోండి. ఎందుకంటే స్త్రీలుగా ఉన్నటువంటి వారి మీద కుటుంబ బాధ్యత బరువులు ఎక్కువగా ఉంటాయి. విన్నారు చక్కగా, చాలా చక్కగా విన్నారు. ప్రార్థన చేసేమా? ఓకే. అవునా అన్న, ముందుకు వచ్చేసేయండి అన్న. పాస్టర్ గారు కొంచెం ముందుకు రండి అయ్యా. స్తోత్రాలు తండ్రి, వందనాలు. మా ప్రభువా, ఈ గుబ్బగుర్తి గ్రామంలో ఈ వీధిలో మేము వచ్చి ఉన్నాము తండ్రి. ఈ ప్రజలతో నీ మాటలు మేము పంచుకొని ఉన్నాము మా తండ్రి. ఈ మాటలు వారి వినికిడిలో మీరు ఫలింపజేయండి తండ్రి, నీకే స్తోత్రాలు తండ్రి. ఈ మాటలు వారి జీవితాలకు దీవెనకరంగా ఉంచండి తండ్రి, నీకే స్తోత్రాలు. వారి యొక్క ఆత్మకు రక్షణగా ఈ మాటలు ఉంచండి తండ్రి, నీకే స్తోత్రాలు. ఈ మాటలు విన్నందుకు భూమి ఆకాశములు సాక్ష్యములై ఉన్నవి తండ్రి, నీకే స్తోత్రాలు. వీరి వినికిడిలో ఆ మాటలు ఫలింపజేరి. చెప్పితే యేసు ప్రభు వారు అన్నాడు, మీ ఆలోచనలన్నీ కూడా నా మీద ఉంచండి అని అన్నాడమ్మా. కానీ ఆయన చెప్పిన మాట వినకుండా మనము, ఇదిగో అక్క మా పిల్లల పెళ్లి ఎలా అవుద్ది, ఇదిగో అమ్మ మా ఇంట్లో భవిష్యత్తు ఎలా ఉంటుందని ఒకరొకరు మాట్లాడుకుంటున్నాం. మనుషులతో మాట్లాడుకోవడం వల్ల మన చింత కానీ మనకున్నటువంటి ఇబ్బందులు ఒక జానెడు మూరెడు ఎక్కువ అవ్వవు.
అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా ఈ జీవితం.
కాదేది శాశ్వతం.
యేసు రక్తమే జయమని ప్రకటిస్తున్నాం. కంప్లీట్ విడుదల దయచేస్తున్నాం. కంచెలు వేయమని యేసు నామములో ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మీ మధ్యలోకి రావడానికి గల ఉద్దేశం ఏంటంటే, ఒకే ఒకటి, అది యేసుక్రీస్తు ప్రేమను ప్రకటించడానికి మీ మధ్యలోకి రావడం జరిగింది. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్న మనుషులందరికీ కూడా దేవుడు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడదు. ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు అనేటువంటి మాట చాలా స్పష్టంగా రాయబడ్డది. ఆయన ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి, ఒక వ్యవస్థకు సంబంధించిన దేవుడు కాదు. ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. ఈ భూమి మీద ఎన్ని రకాలైనటువంటి ప్రజలు ఉన్నారు, ఎన్ని రకాలైనటువంటి జాతులు కలిగిన వారు ఉన్నారు, ఎన్ని రకాల మతం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, అందరికీ కూడా యేసు ప్రభు వారు దేవుడై ఉన్నాడు. ఆయన దేవుడై ఉన్నాడు కనుకనే మనిషి నశించిపోవద్దు అనేటువంటి ఉద్దేశంతో మనిషి కొరకు ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఏకైక దేవుడై ఉన్నాడు. మనుషుల యొక్క పాపాలు ఆయన మీద వేసుకొని సిలువలో మనుషులందరి నిమిత్తము మరణించి మూడో దినాన తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు యేసు ప్రభువారు. పాపంలో పుట్టి పాపంలోనే మనిషి చనిపోతే ఆ మనిషి నరకానికి వెళ్తాడు. సో ఆ నరకానికి వెళ్లకుండా ఉండాలి అని అంటే రక్త ప్రోక్షణ జరగాలి అనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. కనుక మనుషులందరి కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసి, మనుషులందరి కొరకు ఆయనే సిలువలో తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని చిందించి మనుషుల యొక్క పాపాలని ఆయన మీద వేసుకొని మనుషులు పడాల్సినటువంటి శిక్ష, మనుషులు భరించాల్సినటువంటి శిక్షని యేసు ప్రభువారు తన మీద వేసుకొని మరణించడం జరిగింది. ఇదంతా ఎందుకు మాకు చెప్తున్నావు అని అంటే, ఇది మనుషులందరూ తెలుసుకోవలసినటువంటి శుభవార్త ఉన్నది. మనిషికి దేవుడు అవసరం. మనిషికి దేవుడు లేకపోతే మనిషి తన జీవితాన్ని నష్టపోతాడు, తన జీవితాన్ని కోల్పోతాడు. మరణించిన తరువాత ఉండేటువంటి ఆ స్వర్గము లేకపోతే పరలోకం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అక్కడికి మనిషి వెళ్లకుండా నరకానికి వెళ్తాడు. అనేది మతం అని ఆలోచన చేయకండి. ఇది మతం కాదు. ఏ విధమైనటువంటి మతాన్ని నువ్వు పుచ్చుకోవాల్సిన అవసరం లేదు, మతంలోకి దిగాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడైతే ఉన్నావు అక్కడే యేసు ప్రభువారు దేవుడు అని నువ్వు నమ్మి విశ్వసించగలిగితే చాలు, నువ్వు రక్షించబడతావు. తద్వారా ప్రభు నీ జీవితంలోకి వస్తాడు. ఆయనే దేవుడై ఉన్నాడు, ఆయన రాబోతున్నాడు. మరొక మాట బైబిల్లో రాయబడింది, ఆయన రావడానికి ముందు ఎన్నో రకాలైనటువంటి గుర్తుల్ని, రుజువుల్ని ఆయన భూమి మీద జరుగుతాయని చెప్పాడు. భూకంపాలు వస్తాయని, ఎన్నో రకాలైనటువంటి తెగుళ్ళు, రోగాలు వస్తాయని, కుటుంబాల్లో ప్రేమ చల్లారిపోతుందని, ఎక్కడ చూసినా లంచగొండితనం, అన్యాయాలు జరుగుతాయని, ఇదిగో అవన్నీ నేను రావడానికి రుజువులు, గుర్తులు అని చెప్పాడు. కాబట్టి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభువారు త్వరగా రాబోతున్నాడు. ఆయన రావడానికి ముందే మనం ప్రభు గురించి తెలుసుకొని మన పాపాలు ఒప్పుకొని ప్రభువును విశ్వసించగలిగితే మనం రక్షించబడతాము. ఆలోచన చేయండి, యేసు ప్రభు ఒక కులానికి మతానికి సంబంధించిన దేవుడు కాదు. ఆయన అందరికీ ప్రభు ఉన్నాడు, అందరి కొరకు మరణించాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కొరకు రాబోతున్నాడు. ఆయన గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ దగ్గరలో ఏదైనా మందిరం ఉంటే వెళ్ళండి, ప్రభు గురించి తెలుసుకోండి. మా సహోదరులు మీకు పత్రికలు కూడా ఇస్తున్నారు. మీకు చదవడం రాకపోతే ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలతో చదివించుకోండి. మరొక మాట ఏంటంటే, యేసు ప్రభు మాట్లాడే దేవుడు. ఇదేదో మసిరాసి మారేడుకాయ చేయడం కాదు. ఇదిగో ఎవరో వచ్చి యేసు ప్రభు దేవుడు అని అంటుండ్రయ్యా, నువ్వు నిజంగా దేవుడువా అయితే నాతో మాట్లాడని నువ్వు ఎక్కడున్నా అడగొచ్చు. ఖచ్చితంగా ప్రభు మాట్లాడేటువంటి దేవుడు. ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, వలసిపోయి ఉండొచ్చు, ఓడిపోయి ఉన్నావేమో. ఒకసారి ప్రయత్నం చేయి యేసు ప్రభు అని. ఆయన ఖచ్చితంగా మాట్లాడతాడు. ఆయన నిజమైనటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు విన్నటువంటి మీరు ఆలోచన చేసి ప్రభు గురించి ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అటు కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం. తండ్రి, మీకు వందనాలు. ఈ ప్రాంత వాసులు మీరు దీవించండి, వారి పనులను దీవించండి, వారి యొక్క వ్యాపారాలని, పనులను, ఉద్యోగాలను దీవించండి, కుటుంబాలను దీవించండి, అందరినీ ఆరోగ్యంగా ఉంచండి. నాయన, ఎవరికి ఏ విధమైన అనారోగ్యాలు రాకుండా సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మీ ఊరికి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరు కూడా మంచి కష్టపడే వాళ్ళు, మంచిగా మీ మీ పనుల్లో చాలా కష్టపడే కష్టజీవులని మేము ఇప్పుడు చూస్తున్నాం, కళ్ళారా చూస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూడడం, మీ గ్రామానికి రావడం. యేసు ప్రభు గురించి ప్రకటించడానికి మీ మధ్యలోకి వచ్చాం కనుక దయచేసి ఓ 2 నిమిషాలు వినాలని ప్రభు పేరిట మీకు మనవి చేసుకుంటున్నామండి. అసలు యేసుక్రీస్తు ఎవరు? ఎందుకు యేసుక్రీస్తు గురించి చెప్పడానికి వీళ్ళు ఎందుకు వచ్చారు, మా ఊరికి ఎందుకు వచ్చారు, ఇట్లా పాటలు పెట్టుకొని ఈ కరపత్రికలు పట్టుకొని డప్పు కొట్టుకుంటూ మా మధ్యలోకి ఎందుకు వచ్చారు అని ఒకవేళ ఆలోచిస్తే, కేవలం ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఆకాశ నక్షత్రాల్ని, సూర్యచంద్రుల్ని, మనుషులమైన మనల్ని సృష్టించిన ఆ దేవుని ప్రేమను మాత్రమే ప్రకటించడానికి మీ మధ్యలోకి వచ్చామండి.
ఈ భూమిని, ఆకాశాన్ని, సమస్త సృష్టిని ఆయనే తయారు చేశాడు. ఆయన పోలికలో మనల్ని చేసుకున్నారు అని రాయబడింది. అంత మాత్రం కాదు, భూమిని ఆయన సృష్టించిన తర్వాత, మనుషులందరూ సృష్టించాక నరకాన్ని, పరలోకాన్ని అనేటువంటి రెండు స్థలాలను కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే ఈ భూమి మీద పుట్టినటువంటి మనిషి పుట్టుకతోటి తాక్కుంటా, పుట్టుకతోటి బూతులు మాట్లాడుకుంటా పుట్టాడు కదా. అందరూ బాగానే పుడతారు, కానీ ఎదిగిన కొద్దీ రకరకాలైనటువంటి వ్యసనాలకి, తాగుళ్ళకి, దొంగతనాలకి, వ్యభిచారాలకి, ఏదో ఒక రకమైన వ్యసనంతో మనిషి అలవాటు పడి దాంట్లో కూరుకొని నశించిపోతా ఉన్నాడు. దాంట్లో నుంచి బయటపడాలని అందరికీ ఉంటుంది. ఇప్పుడు తాగుబోతు తాగేటువంటి అలవాటు ఉన్నటువంటి వ్యక్తికి తనకు కూడా ఉంటుంది, నా భార్య తిడుతుంది, పిల్లలు ఇష్టపడట్లేదు, తాగుడు మానేయాలని ఆయన కూడా ఉంటుంది. కానీ దాంట్లో నుంచి బయటపడేటువంటి బలం ఆయనకు సరిపోవట్లేదు. తనకు కూడా ఉంటుంది, కానీ ఆ టైం వచ్చేసరికి నాలుక పీకుతూ ఉంటుంది, లేకపోతే ఇక తాగాలనిపిస్తూ ఉంటుంది, దానికి అడిక్ట్ అయిపోతాడు, దాంట్లో బానిస అయిపోతూ ఉంటాడు. ఆ వ్యక్తి కూడా వండర్ఫుల్ వ్యక్తే, కానీ బయటపడడానికి తన శక్తి సరిపోదు. సో అలాంటి వ్యక్తి కూడా బయటపడాలని అంటే దైవికమైన సహాయం కావాలి. ఆ దైవికమైన సహాయమే యేసు ప్రభువారు. కొంతమంది దొంగతనం, కొంతమంది వ్యభిచారం, కొంతమంది ఇంకా వేరే వ్యసనం, దాంట్లోంచి మనిషి బయటపడాలన్నా కూడా బయటపడలేకపోతుందంటే ఆ మనిషి జ్ఞానం, ఆ మనిషి తెలివి, చదువు ఏది కూడా సరిపోదు దాంట్లోంచి బయటపడడానికి. సో అట్లాంటి పరిస్థితుల్లో ఏ విధమైన వ్యసనంలో ఉన్నా, పాపంలో ఉన్నా, లేకపోతే ఇంకేదైనా చెడులో ఉన్నా కూడా దాంట్లో నుంచి బయటపడడానికి దేవుడు సహాయం చేస్తాడు. నేను 6వ తరగతి నుంచే బీడీలు తాగేటోడిని. 10th క్లాస్కి వచ్చేసరికి మా మామయ్య వాళ్ళు కొంచెం వేరే బిజినెస్ చేసేది, గంజాయి అట్లాంటిది. సో అది తాగేటువంటి స్థాయికి వెళ్ళిపోయాను. తర్వాత 10th class fail అయినా ఇంట్లో మా అమ్మ నాన్నకు ఒక్కనే కొడుకుని, వాళ్ళందరూ మా అమ్మ నాన్న అనేది అసలు వీడు అనవసరంగా పుట్టిన, వీడు చచ్చిపోతే బాగా అన్న సందర్భాలు ఉన్నాయి. అంత అన్ని గొడవలు, అన్ని రకాల చిరాకులు చేసింది. సో బయటపడడానికి అవకాశం లేదు. నా కోసం ఒక అక్క ఎట్లనో వచ్చి ప్రార్థన చేసి, నువ్వు కూడా చర్చికి రారా అంటే చర్చికి పోతే అన్ని భయం, అన్ని అలవాట్లు పోతాయా, పిచ్చి కాకపోతే అని అనుకునేటోడిని. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రార్థన చేశారు, అనుకోకుండానే అప్పటికప్పుడే వాటిని వదిలిపెట్టడానికి దేవుడు సహాయం చేసిండు. సో ఇది మతం కాదన్న, మతాన్ని అసలు మతం మనిషిని చంపేస్తుంది, మతానికి సంబంధించింది కాదు. యేసు ప్రభువు మీద నమ్మకం ఉంచడం అంటే అదొక మార్గం అంతే, అదొక మంచి మార్గం.
ఇప్పుడు మానవులందరికీ కూడా దేవుడు ఒక్కడు కదా. ఆ ఒక్క దేవుడు మానవులందరినీ సృష్టించినప్పుడు మనిషి ఏమయ్యాడంటే వివిధ రకాలైన పాపాలలో, వ్యభిచారాలు, దొంగతనాలు, మందు తాగడం, చిట్ట పేకాడటం, ఇట్లా పాపాలలో పడిపోయి దేవునికి దూరం అయ్యే పరిస్థితి ఉంది. దేవునికి దగ్గరగా మనిషి రావాలి అంటే యేసు ప్రభు వారు ఈ లోకం కోసం బలై తన రక్తాన్ని చిందించాలనేది దేవుని యొక్క ఆలోచన. ఆ ఆలోచన మేరకు యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చి తన రక్తాన్ని చిందించి మనందరికీ
రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారిని అంగీకరించాలి. అలా అంగీకరించగలిగినట్లయితే మనందరికి కూడా పరలోక భాగ్యాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు ఉన్నాడు. ఒకప్పుడు మేము కూడా మా జీవితాలలో మా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో, ఇష్టం వచ్చినటువంటి వ్యసనముల ద్వారా వేసారిపోతున్న పరిస్థితులలో ఇలాగ మాకులాగానే కొంతమంది సేవకులు వచ్చి మాకు ఈ యొక్క సువార్త చెప్పారు, యేసుక్రీస్తు వారి గురించి చెప్పారు, మారు మనసు గురించి చెప్పారు, రక్షణ గురించి చెప్పారు. అనేకమైనటువంటి విషయాలు మాకు చెప్పినప్పుడు మేము విని అంగీకరించి ప్రభువైన యేసుక్రీస్తు వారిని తెలుసుకున్నాము.